ఇప్పుడు ఆ తల్లి అడిగిన ఆఖరి ప్రశ్న ఉంది, ఏమిటంటే పత్రీజీ తొంభై సంవత్సరాల కన్నా పైగా జీవిస్తానన్నారండి, డెబ్భై నాలుగు సంవత్సరాలే జీవించారు. ఆయన మహాత్ముడేమిటి, మహాత్ముడైతే ఆయన చెప్పిన మాటకు ఆయనే నిలబడలేదు కదా అని చాలా అసహ్యమైన వీడియోలు చేస్తున్నారండి, అది విని చాలా బాధేస్తుంది అన్నాడు. ధ్రువుడే విష్ణుమూర్తి కనిపించినప్పుడు ఒక మాట చెప్పాడు. చూడండి, ఇప్పుడు మనం ఆలోచిస్తున్నవన్నీ ధ్రువ ఒక పురాణంలో కథకి ఎలా సెట్ అయిపోతున్నాయో. ఆయన విష్ణుమూర్తితో అంటాడు ఒక మాట, నిరతము తావకీన భజనీయ పదాబ్జ సుగంధ లబ్ధి ఎవ్వారి మది నొందగా గలుగు వారలు తత్ప్రియ మర్చదేహమున్ తదీయ దార సుత కామ సుహృద్గృహ బంధువర్గమున్ మరతురు విశ్వతోముఖ రమా హృదయేశ ముకుంద మాధవ. ధ్రువుడిది విష్ణుమూర్తితో చెప్పిన పద్యం. అంటే దీని అర్థం ఏమిటంటే, స్వామి ఎల్లప్పుడూ నీ మీదే మనస్సు ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే యోగులు, మహాత్ములు, అవధూతలు ఇలాంటి వాళ్ళు. వాళ్ళకి శరీరం అంటే ఏమిటో పట్టదు. అలాగే భార్య, పిల్లలు, స్నేహితులు, నా ఇల్లు, నా కారు అవేమీ పట్టవు. అలాగనే నేను ఈ మాట ఇచ్చానా, ఇది ఇచ్చానా అదేం పట్టదు. నీ మీద మనస్సు మనస్సు ఎప్పుడు నీ మీదే లగ్నం అయ్యి ఉంటుంది. అది అవధూత స్థితి అంటే అని విష్ణుమూర్తితో చెప్తాడు. దాన్నే మీరు ఇక్కడ తీసుకుంటే ఒక మాటగాను చూడండి, ఆయన తొంభై పైబడి సంవత్సరాలు ఉంటాను అన్నారు, డెబ్భై నాలుగు సంవత్సరాలు ఉన్నారు, బాగానే ఉంది ఇది. ఇక్కడ మళ్ళీ మీకు తేలిగ్గా అర్థం అవడానికి క్రికెట్టే ఒక ఉదాహరణ కింద చెప్తా. ఏమిటంటే, ఒక అతను చాలా మంచి ప్లేయర్ ఉన్నాడు. అతను తలుచుకుని అక్కడ నిలబడ్డాడు అంటే వందకి వంద వంద రన్లు కొట్టి తీరతాడు అనుకోండి. ఈ ఒకరోజు మ్యాచ్కి వెళ్తూ, ఈరోజు మ్యాచ్లో నేను శాయశక్తులా ఆడతాను, మంచి షాట్లు కొడతాను, ఎలాగైనా సెంచరీ చేసే బయటకు వస్తాను అని ఒక మాట చెప్పొచ్చాడు. అంటే అది అతనుకున్న ఆత్మవిశ్వాసం, అతని ఆట ఏమిటో అతనికి తెలుసు, అందుకని చెప్పి వచ్చాడు ఆ మాట. తీరా గ్రౌండ్లోకి వెళ్ళాక ఏమైంది, ఆరు వికెట్లు పడిపోయాయి. పడిపోతే అప్పుడు గట్టిగా షాట్లు కొట్టాలా లేకపోతే జాగ్రత్తగా ఆడుతూ టీంని గెలిపించాలా? ఏం చేస్తే మీరందరూ మెచ్చుకుంటారు? జాగ్రత్తగా ఆడితేనే మెచ్చుకుంటారు, అంతేనా? అలా కాకుండా నేను ఇక్కడ ఇందాక మాట ఇచ్చాను కదా అని గట్టి కొట్టేశాడు అనుకోండి, ఎవరో క్యాచ్ పట్టేస్తే వెంటనే మీరేనా తిడతారు, అంతే కదా? అంటే ఇందాకడ దాకా మ్యాచ్కి వచ్చేదాకా తను చేసిన ఇండివిజువల్ మాట ఉంది, అది ఇంపార్టెంట్. ఒకసారి ఆ మ్యాచ్లోకి వచ్చి ఆడటం మొదలుపెట్టాక ఆ పరిస్థితికి అనుగుణంగా ప్రవర్తించటం ఇంపార్టెంట్. అది మహాత్ములకి తెలుసు, మనలాంటి వాళ్ళకి తెలియదు. మీరు షిరిడీ బాబా గారి చరిత్ర చూస్తే కనుక వారు ఒకసారి ఎప్పుడు పద్దెనిమిది వందల ఎనభై ఆరులోనో ఎప్పుడు అనుకుంటున్నా గుర్తుండి, శరీరం వదిలేస్తూ మహల్సాపతి అనే భక్తుడి తొడ మీద పడిపోయి, నేను మూడు రోజుల్లో వెనక్కి తిరిగి వస్తే వస్తా, లేకపోతే రాను, అప్పుడు నన్ను అక్కడ సమాధి చేసేయండి ఆరు బయట, మూడు రోజులు వే వేచి చూడండి, లేకపోతే వెనక్కి తిరిగి వస్తాను అని చెప్పారు. చెప్పి బాబా గారు పడిపోయారు.
పడిపోతే వెంటనే డాక్టర్లు వాళ్ళందరూ వచ్చి టెస్ట్ చేసేసరికి అవును ప్రాణం పోయింది అన్నారు. మొత్తం షిరిడీ గ్రామం అంతా ఏడి చేయడం మొదలుపెట్టింది. వేలాది మంది అక్కడ గుమికూడేశారు. కూడేసి ఇంకా తర్జన భర్జన మొదలుపెట్టారు, అక్కడ సమాధి చేయాలా ఇక్కడ సమాధి చేయాలా అని. ఆ మహల్సాపతి అన్న ఆయన వారు చెప్పారు మూడు రోజులు ఉండమని. ఆ మూడు రోజులు ఉండి తీరాలి ఎలాగైనా అని చెప్తే, షిరిడీ గ్రామంలో కూడా బాబా గారికి వ్యతిరేకంగా కొంతమంది ఉన్నారు. ఎప్పుడూ అంతే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మహాత్ముడు కొంతమందిని సన్మార్గంలో నడిపిస్తూ ఉంటే కలిపురుషుడు ఓర్వలేడు. ఏదో ఒక రకంగా దాని మీద బురద చల్లి జనాలను అటు పక్క నుంచి తిప్పేద్దామని చూస్తారు. ఏ మహాత్ములైనా చూడండి, ఒక లక్ష మందినో పది లక్షల మందినో వంద లక్షల మందినో ఇన్ఫ్లుయెన్స్ చేశారు అంటే వెంటనే కలిపురుషుడు ఎవరి ద్వారానో, ఒక ఛానల్ ద్వారానో, ఒక మనిషి ద్వారానో వాళ్ళ మీద అసహ్యమైనది ఏదో ఒకటి సృష్టించి ఇక్కడ అందరూ బద్ధులై ఉన్న జనాలందరినీ బయటికి తీసుకెళ్ళి మళ్ళీ లౌకికమైన జీవితంలోకి తీస్తాడు. ఇది ఖచ్చితం. ఇది ఏ మహాత్ముడి జీవితంలో అయినా ఇది జరిగే తీరుతుంది. అలాగే షిరిడీలో బాబాగారికి వ్యతిరేకులందరూ లేదా ఆయన్ని సమాధి చేసేయాలి, లేకపోతే ప్లేగు వ్యాధి వచ్చేస్తుంది అని పోరాటం మొదలుపెట్టారు. ఆ మహల్సాపతి అనే ఆయన నా ప్రాణం పోయినా వదలను అని అలా పెట్టు కూర్చుంటే మూడవ రోజు సూర్యోదయం అయ్యే టైంకి ఆయన మళ్ళీ లేచి కూర్చున్నారు. అదేమిటి మూడు రోజులు వెళ్ళిపోయారు కదా, ఎలా లేచి కూర్చున్నారు మీరు అని అడిగితే కనుక అప్పుడు ఆయన ఒక మాట చెప్పారు. మొట్టమొదటి నేను పైకి వెళ్ళిపోయాను, కానీ గురువుల నిర్ణయం వేరే ఉంది. బెంగాల్లో గదాధరుడు అని ఒక భక్తుడు ఉన్నాడు, ఒక గొప్ప మహాత్ముడు. ఆయన వెళ్ళిపోవాలిట, నేను చేయాల్సిన పని ఇంకా ఉందిట, అందుకని నన్ను వెనక్కి పంపించారు, ఆయన్ని తీసుకుపోయారు అని చెప్పారు. ఈ బెంగాల్లో గదాధరుడు ఎవరో మీకు తెలుసా? రామకృష్ణ పరమహంస. సరిగ్గా అదే రోజు రాత్రి పొద్దున్న రామకృష్ణ పరమహంస శరీరం వదిలేశారు. ఎంత విచిత్రమైన సంఘటన. షిరిడి అనేది మహారాష్ట్రలో ఉంది, బెంగాల్లో కలకత్తా దగ్గర ఎక్కడో ఉండేవారు రామకృష్ణ పరమహంస. ఆయన ఆ రోజు శరీరం విడిచిపెట్టేస్తారు, ఈయన మళ్ళీ ఈ రోజు శరీరంతో వస్తారు అని ఈయనకి తెలిసింది. అంటే అంటే ఇప్పుడు షిరిడి బాబా హిందువా ముస్లిమా ఇవన్నీ వదిలేండి, మనకన్నా చాలా గొప్ప ఆయన, తోలనాడే అర్హత మనకి లేదు. చూడండి, ఆ మహాత్ముడికి తెలిసి మళ్ళీ శరీరంతో పైకొచ్చారు. ఇలా ఎంతోమంది మహాత్ములు చేశారు. మిమ్మల్ని ఎవరైనా పత్రీజీ తొంభై ఏళ్ళు ఉంటా అన్నారు కదా, ఆయన మహాత్ముడైతే డెబ్భై నాలుగేళ్ళు ఉన్నారు ఎందుకు అని అడిగితే వెంటనే ఒక మాట చెప్పండి, ఒరే మహాత్ముడు అనే పదానికి డెఫినిషన్ తెలిస్తే నువ్వు ఈ మాట అనవరా. ఎందుకంటే మహాత్ముడు శరీరంతో ఉండే పని చేయాల్సిన అవసరం లేదు, అక్కడ శక్తి స్థలంలో కూర్చుని యాభై వేల మందిని ఇక్కడికి రప్పించగలడు. అది మహాత్ముడు అంటే. యాభై వేల మందిని మొన్న ఆదివారం నాడు ఇక్కడికి రప్పించారట. రప్పించడానికి ఆయన బతికున్నారా? ఏదా శరీరం ఏది? అడిగిన వాడిని తిరగేసి అడగండి. ఇది డెబ్భై నాలుగేళ్లకి శరీరం వదిలిపెట్టేస్తే అది మనలాంటి వాళ్ళకి, అందుకే మనలాంటి వాళ్ళని మరణము అంటారు, మహాత్ముల్ని దేహం వదిలేయడం అంటారు. అంటే ఇప్పుడు నేను ఆ రూమ్కి వెళ్తాను, వెళ్ళగానే ఉత్తరీయం తీసి అక్కడ పడేస్తా, ఈ లాల్చి తీసి అక్కడ పడేస్తా, ఇది నాకు ఎంత సహజమో మహాత్ములకి ఈ శరీరం అక్కడ పాడేసినా సరే ఆత్మస్వరూపంలో ఉండి వాళ్ళు అనుకున్నది ఏంటో వాళ్ళకి చేయించడం సాధ్యం అవును. అందుకని ఆ సమాధిలోంచైనా చేస్తారు, జీవించున్నా చేస్తారు.
ఎవడైనా ఈ ప్రశ్న అడిగితే మహాత్ముడు అనే పదానికి అర్థం తెలిస్తే కనుక అసలు ఈ ప్రశ్న అడగవు. ఎందుకంటే ఆత్మశక్తి, మహా ఆత్మ, పెద్ద ఆత్మ, దివ్యమైన ఆత్మ. అందుకని వాళ్ళు చేయగలరు నాయన. శరీరంతో డెబ్భై నాలుగేళ్ళు ఉన్నారు, శరీరం వదిలేశాక ఇంకొక వంద ఏళ్ళు ఉంటారు. ఇప్పుడు కోటి మంది చేత చేయిస్తే అప్పుడు పది కోట్ల మంది చేత చేయిస్తారు అని సమాధానం చెప్పండి. అర్థమైందా? అది విషయం. పొద్దున ఎయిర్పోర్ట్లో ఆ తల్లి ఎందుకు అడిగారో, పత్రీజీ ఆ తల్లి చేత ఎందుకు అడిగించారో ఈ మూడు ప్రశ్నలన్నీ. అందుకని అది కాస్త చివరికి ధ్రువుడి దగ్గరికి వెళ్ళి ధ్రువుడి దగ్గర నుంచి పత్రీజీ దగ్గరికి వచ్చి ఆగింది. ఈరోజు ఆ మహనీయుడి సమాధి ముందు కూర్చుని ఆ దివ్యాత్మ సాక్షిగా ఈ తోచిన నాలుగు మంచి మాటలు చెప్పుకోవడం నా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్నా. శ్రీమాత్రే నమః.